2025 మార్చి నెలలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 5 గ్రహాలు అనుకూలంగా సంచరించేటువంటి సందర్భంలో 60 నుంచి 65% సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. 2025 మార్చి మాసంలో ఈ వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి రవి భగవానుడు మార్చి 14 వరకు మీనరాశిలో లాభభావంలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు, ఇతరత్ర జీతాలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ చతుర్థ భావాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు లాభభావంలో వృషభ రాశి వారికి సంచరించడం వల్ల మీనరాశిలో అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని పొంది అభివృద్ధిని సాధించి ఆదాయాన్ని, పదవులను అందుకుంటారు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ మార్చి మాసమంతా కూడా లాభభావంలో మీనరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు అధికంగా లాభాలను పొందగలుగుతారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో ఒక రకమైన శుభవార్తను మీరు అందుకోగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ఉన్న వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకోవడానికి కానీ మీకు అవకాశం కనిపిస్తుంది. అలాగే బ్యాంకు విషయాలు కానీ, రుణ సదుపాయాలు కానీ మీకు అనుకూలంగా రావడానికి చాలా సునాయాసంగా మీరు ఆ అనుకూల వాతావరణాన్ని అందుకోగలుగుతారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మించినటువంటి మీ జన్మరాశిలో అనగా వృషభ రాశిలో ఈ నెలంతా కూడా సంచారం కొనసాగిస్తున్నాడు. మరి గురువు జన్మరాశిలో సంచారాన్ని కొనసాగించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆకస్మికంగా మీకు నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యారంగంలో పనిచేసే విద్యార్థులకు విశేషమైనటువంటి సుఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇతరత్ర విద్యారంగంలో పనిచేసే ఉపాధ్యాయులకు కానీ, ఇతర ఉద్యోగులకు కానీ అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. అనుకోకుండా మంచి ఫలితాలని, అవకాశాలని అందుకుంటారు. జన్మరాశాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభభావంలో మీనరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో మీరు కొన్ని పోటీ సంబంధించిన విషయాల్లో మీరు విజయాల్ని సాధించుకోగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. కుటుంబ సమేతంగా విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రకంగా సుఖ సంతోషాలతో కాలం గడిపే పరిస్థితిని ఈ శుక్రుడు మీకు అందిస్తాడు. లాభభావంలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతోంది. ఈ మార్చి నెలలో కూడా అలాగే రాహు లాభంలో 11వ భావంలో సంచరిస్తున్నాడు మీనరాశిలో. కనుక విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన ఎగుమతులు, దిగుమతుల వ్యాపారాలంతా కూడా అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యాపారాలు మీకు మంచి లాభాలను అందిస్తాయి. నూతన వ్యక్తుల సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయవంతం కావడానికి రాహువు లాభభావంలో మీకు సంచరిస్తున్నాడని చెప్పవచ్చు. మరి 2025 ఈ మార్చి మాసంలో వృషభ రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 65% సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, బాధపడడం, తద్వారా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, సహ ఉద్యోగులతో కానీ మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు ఈ రకంగా కఠినంగా మాట్లాడి. అలాగే భూ వాహన సంబంధించినటువంటి సమస్యలు కానీ, నష్టాలు కానీ, కష్టాలు కానీ ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్య దశమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో కుంభరాశిలోనే సంచారం కొనసాగించడం వల్ల అధిక శ్రమ, అలసట, పని ఒత్తిడి, పని భారం అధికమయ్యేటువంటి సూచనలు కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో కానీ కార్మికులతో పనిచేసే వారికి అధికంగా శ్రమ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఎంత పని చేసినా తగినంత గుర్తింపు లేకపోవడం, ఆ కష్టానికి తగిన ఫలితాలను అందుకోలేని పరిస్థితి ఈ శని భగవానుడు దశమ భావంలో సంచరించడం వల్ల వృషభ రాశి వారికి ఇలాంటి ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక పంచమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరించడం వల్ల వృషభ రాశి వారి ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానం విషయంలో నిరాశ ఎదురవుతుంది. కొంతమంది ఆత్మీయులు విషయంలో కూడా మీరు ఒక రకమైనటువంటి నిరాశను పొంది అశాంతికి గురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో ఈ వృషభ రాశి వారు తప్పనిసరిగా పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామికి గరిక మాలను సమర్పించండి. ఇక దశమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. బిల్వాష్టకం చదువుకోండి. ఇక ద్వితీయ భావంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించే స్వామివారికి పూజాది కార్యక్రమాలు అనగా అర్చన కానీ అభిషేకం కానీ నిర్వర్తించండి. మంగళవారం రోజు కొంత కందిపప్పును పేదవారికి దానం చేయండి. మరి 2025 మార్చి మాసంలో ఈ వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 మార్చి నెలలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి 2025 మార్చి నెలలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా 50% సుఫలితాలని, 50% ప్రతికూల ఫలితాలని కర్కాటక రాశి వారు ఈ మార్చి మాసంలో అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాల యొక్క ఫలితాలు కనుక మనం పరిశీలిస్తే ఈ కర్కాటక రాశి వారికి 2025 మార్చి మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి 14 తర్వాత భాగ్యభావంలో అనగా మీనరాశిలోనికి ప్రవేశించే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి లాభాలు మీరు అందుకోగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి సమాజంలో గుర్తింపు లభిస్తుంది.
ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలకు అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి పదోన్నతులు కానీ, లేకపోతే అధిక లాభాలు కానీ, లేకపోతే జీతభత్యాలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అధికారుల నుంచి పూర్తి సహకారము, వారి అభినందనలు కూడా మీరు అందుకోగలుగుతారు ఈ కర్కాటక రాశి వారు సూర్య భగవానుడి అనుకూలత వల్ల. ఇక షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభభావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మరి కర్కాటక రాశి వారికి 11వ భావంలో గురు సంచారం విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తుంది. విద్యారంగంలో పరీక్షలు రాసిన విద్యార్థులకు ఎక్కువ ఫలితాలు, అనగా ఊహించిన దానికంటే అధిక ఫలితాలను, లాభపూరితమైనటువంటి ఫలితాలను అందుకునే వాతావరణం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, నూతన అవకాశాలను అందుకుంటారు. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు కూడా శుభఫలితాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగంలో అధిక లాభాలు, సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, మీరు చేసిన చిన్న పనికి కూడా విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ రకంగా ఒక మంచితనాన్ని కూడా మీరు పొందగలుగుతారు. సంతృప్తికరమైనటువంటి పనులు చేసి మీరు ఆనందాన్ని పొందగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలో అనగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆయన భాగ్యాధిపతి కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదంలో పాల్గొంటారు. స్త్రీజన సహకారంతో మీరు సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని, ఒక శుభకరమైనటువంటి వాతావరణాన్ని చవి చూస్తారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో సాగుతోంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీరు అనేక కార్యక్రమాలు పూర్తి చేసి విజయాల్ని, సుఫలితాల్ని అందుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు మీకు తోడ్పడుతుంది. తీర్థయాత్ర లాంటివన్నీ కూడా చేసి మీరు ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో కర్కాటక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, కేతువు 4 గ్రహాలు సహకరిస్తూ 50% సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. మరి ప్రతికూలంగా 4 గ్రహాలు సంచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి 2025 మార్చి మాసంలో. ఇందులో ప్రధానంగా దశమ పంచమాధిపతి అయినటువంటి, అనగా పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. అధికంగా ఖర్చు పెట్టాల్సిన వాతావరణం కనిపిస్తుంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యభావంలో మీనరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. బుధుడు భాగ్యభావంలో సంచరించినప్పుడు కొంతమంది జన సహకారం మీకు పూర్తిగా లోపిస్తుంది. మీకంటే చిన్నవారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అధిక ఖర్చులు, అశుభ వార్తలు, అసౌకర్యాలు, వ్యాపారంలో నష్టాలు, ఇలాంటి ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్న వారుగా కనిపిస్తుంది.
సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అష్టమ శని దోషం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు లాంటి కీళ్ళ నొప్పులతో మీరు ఇబ్బంది పడే సూచన కనిపిస్తుంది. కొంతమంది జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న అవమానాలు, కష్టాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఆటంకాల ద్వారా ఆగిపోతాయి. కొంతమంది దురాశ పరుల విషయంలో మీరు జాగ్రత్త వహించకపోతే మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు కుజుడికి, బుధుడికి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి కానీ చాముండి అమ్మవారికి కానీ కుంకుమార్చన లాంటి కార్యక్రమం నిర్వర్తించండి. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిరంతరం బిల్వాష్టకం చదువుకోండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకుంటూ సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో తులసి మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి. వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. అలాగే మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కందిపప్పును దానం చేయండి. మరి 2025 మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.